FOMO ఈ పదం తెలియని వారు ఉండరేమో. Fear of missing out. ఇదే ఇప్పుడు ప్రపంచాన్ని నడిపిస్తున్న సూత్రం. తెలిసి తెలియక ప్రతి ఒక్కరి నిర్ణయాలు ఈ రోజుల్లో ఈ సూత్రాన్ని అనుసరించే తీసుకుంటున్నారు. ఫలానా సినిమా లేక సిరీస్ చూడలేదు అని FOMO, ఫలానా dish తినలేదని FOMO, ఫలానా ప్లేస్ విజిట్ చేయలేదని FOMO, ఫలానా ఫంక్షన్ అటెండ్ అవ్వలేదని FOMO, ఫలానా బుక్ చదవలేదని FOMO, ట్రెండింగ్లో ఉన్న reel చేయకపోతే FOMO, పక్కింటి అబ్బాయి చదివిన course మనవాడు చదవకపోతే FOMO, ఫలానా మనిషితో మాట్లాడలేదని FOMO, ఫలానా సెలబ్రిటీని చూడలేమేమో అని FOMO, ఈ జాబ్ పోతుందేమో అని FOMO, ఈ ఎంజాయ్మెంట్ మళ్ళీ దొరకదేమో అని FOMO, ఈ లైఫ్ మళ్ళీ రాదు అని FOMO. ఇలా ప్రతి చిన్నదానికి పెద్దదానికి FOMO మనల్ని వెంటాడుతుందని మీరు గమనించుకున్నారా? ఒక్కసారి వీడియో పాజ్ చేసి మిమ్మల్ని మీరు పరీక్షించుకుని చూడండి. అవును, ఈ లైఫ్ వన్ టైం ఆపర్చునిటీనే. అందుకని ఈ వన్ టైం ఆపర్చునిటీని సాకుగా పెట్టుకుని లైఫ్ని కాంప్లెక్స్ చేసుకుంటున్నామేమో ఒకసారి ఆలోచించారా? ఏదో ఎగ్జాటిక్ dish రెస్టారెంట్లోకి వచ్చింది, అందరూ తింటున్నారు, బాగుంది అంటున్నారు, మనము తిని చూడాలి, FOMO. దానికోసం యాంగ్షియస్ ఫీల్ అవడం, ఆ రెస్టారెంట్ ఎంత దూరాన్నా ఉన్నా సరే ప్లాన్ చేసుకోవడం, వెళ్ళటం, డబ్బులు ఖర్చు పెట్టడం, మనం తినడమే కాకుండా మనం ప్రేమించే వారందరికీ తినిపించేంతవరకు ఆ FOMO మనల్ని విడిచిపెట్టదు. ఇంత చేసి మనం సాధించింది ఏంటి అంటే మరుసటి రోజు వరకు కూడా అక్కడికి రాని ఒక పదార్థం తిని అరిగించుకోవడం. మరి దీని రిపర్కషన్స్, అదే పర్యవసనాలు ఏమి ఉండవా అంటే ఖచ్చితంగా ఉంటాయి. పాకెట్కి మన బడ్జెట్ కంటే పెద్ద చిల్లు పడుతుంది. అది పూడ్చుకోవడానికి కొంత సమయం పడుతుంది. ఆ సమయం వచ్చే వరకు మెదడు వెనక భాగంలో anxiety తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఆ సమయం వరకు కుదురుగా ఉంటామా అంటే అది లేదు. ఈలోగానే కొత్త సినిమా రిలీజ్ అవుతుంది. మనం చూడకపోతే ఆ సినిమా ప్రొడ్యూసర్స్ని ఎవరు బ్రతికిస్తారు? మళ్ళీ FOMO. సరే, మనం ఒక్కరమే సినిమా చూస్తే ఇంట్లో వాళ్ళు, ఫ్రెండ్స్ వాళ్ళతో గడిపే సమయం మిస్ అయిపోతాం కదా, మళ్ళీ FOMO. వాళ్ళను కూడా తీసుకుని వెళ్తాం, మళ్ళీ ఖర్చు, మళ్ళీ FOMO. అలానే విషియస్ సైకిల్లో చిక్కుకుని పోతున్నాం. ఇది ఒక ఉదాహరణ, మన కంటికి కనపడని, మనం గుర్తించని సత్యం ఇది. ఈ FOMO వల్లే కుమారి ఆంటీ ఫేమస్ అయింది. ఈ FOMO వల్లే కుర్చీని మడతపెట్టే తాత ఫేమస్ అయ్యి సినిమా పాటయ్యాడు. దాని మీద డిబేట్లు కూడా జరిగాయి, అది వేరే విషయం. ఈ FOMO వల్లే ఓటీటీలు ఫేమస్ అయ్యాయి, వాటి సబ్స్క్రిప్షన్ రేట్లు పెరిగాయి. అసలు మనం ఏం చేస్తున్నాం, ఏం చూస్తున్నాం, ఎలా బ్రతుకుతున్నాం అని ఎవ్వరము వెనకకు తిరిగి చూసుకోవడం లేదు. ఈ FOMO వల్లే నేను కూడా యూట్యూబ్లో ఛానల్ పెట్టాను, వీడియోస్ చేస్తున్నాను. చివరికి ఈ FOMO వల్ల మనకు మిగిలింది ఏంటి అంటే Anxiety, anxiety, anxiety. ఏదో మిస్ అయిపోతున్నాం అనే భావన వదిలి మనకేం కావాలి అని నిర్ణయించుకోగలిగితే లైఫ్ చాలా సింపుల్ అండ్ హ్యాపీగా ఉంటుందని రియలైజ్ అయ్యాను. అదే మీకు చెప్పాలనుకున్నాను, చెప్తున్నాను. ఈ ఫోమోకి అసలు కారణం సోషల్ మీడియా. దాని నుండి ఎంత దూరంగా ఉంటే అంత బాగుంటాం. ఒకరిని చూస్తూ ఒకరం ఫోమోని ఎక్స్పీరియన్స్ చేస్తూ జీవిస్తున్నామే తప్ప మనకేం కావాలి, మన వైబ్ ఏంటి, మన క్యాపబిలిటీ ఏంటి అన్న అందాజాని ఎవ్వరం గుర్తుంచుకోవడం లేదు. ఒక్కసారి సోషల్ మీడియా మొత్తాన్ని డిచ్ చేసి చూడండి, at least for a week. నేనైతే పీస్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. ఇతరుల ప్రపంచంలో కాదు, నా ప్రపంచంలో నేను బ్రతుకుతుంటే స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకున్నట్లు హాయిగా సాగుతుంది జీవితం. మరి FOMO గురించి మీ అభిప్రాయాలు, అనుభవాలు ఏంటో కామెంట్స్లో నాకు షేర్ చేయండి. Thanks for watching.